Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అర కేజీ కాకరకాయలు తీసుకోవాలి. ఈ అర కేజీ కాకరకాయలకి వేపుడు శనగపప్పు 5 స్పూన్లు, ఎండు కొబ్బరి గుప్పెడంత, కరివేపాకు ఒక రెబ్బ, వెల్లుల్లిపాయ 1, నువ్వులు 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు, జీలకర్ర అర స్పూను, సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు. ఇవన్నీ మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేయడం వల్ల కాకరకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కాకరకాయల్ని రెండు వైపులా కట్ చేసి సన్నని ముక్కల్లా కట్ చేసుకోవాలి. మొత్తం కాకరకాయలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పైన చెక్కుని తీసేసైనా సరే కట్ చేసుకోవచ్చు. నేనైతే చెక్కుతోటే కట్ చేస్తున్నాను. మొత్తం అన్నీ కట్ చేసుకున్నాక వేరొక బౌల్లోకి తీసుకొని అందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి ఒక 10 మినిట్స్ ఆ వాటర్లో కాకరకాయ ముక్కల్ని ఉండనివ్వాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయలో ఉన్నటువంటి పసరు వాసన, అలాగే అందులో ఉన్నటువంటి చేదు చాలా వరకు తగ్గిపోతుంది. చేదుని ఇష్టపడే వాళ్ళైతే డైరెక్ట్గా మామూలుగానే వాటర్తో వాష్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని సపరేట్గా వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి 3 to 4 spoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయ ముక్కల్ని వేసుకొని వేపుకోవాలి.
ఈ కాకరకాయ ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుందండి. టైం పట్టినా కూడా కాకరకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మినిమం ఒక 15 మినిట్స్ పైనే పడుతుందండి కాకరకాయ ఫ్రై చేయడానికి. ఈ కాకరకాయలన్నీ బాగా వేగాలి కదండి. మీరు కావాలనుకుంటే కాకరకాయలు కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని కొద్ది కొద్దిగా కాకరకాయ ముక్కల్ని వేసుకొని వేపుకోవచ్చు. కాకరకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మొత్తం మాడిపోతాయి. ఈ కాకరకాయ ముక్కలు 75 to 80% వరకు వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే ఇప్పుడు మనం కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. మరీ పొడి పొడిగా ఉందనుకుంటే ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని వేపుకోవాలి. ఈ కాకరకాయ ఫ్రై రసంలోకి, సాంబార్లోకి, పప్పులోకి చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ ఫ్రైని ఇంకొంచెం క్రిస్పీగా వేపుకుంటే 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much.